నన్ను స్వర్గానికి తీసుకుని వెళ్లారు. అక్కడ నేను 2 సింహాసనాలను చూశాను. ఒక సింహాసనం మీద యేసుక్రీస్తు ఉన్నారు. ఇంకో సింహాసనం మీద నేను ఒక గొప్ప వెలుగును చూశాను. అక్కడ యేసుక్రీస్తు నాకు ఒక వ్యక్తిని చూపించారు. అతను సాల్వేషన్ ఆర్మీ యూనిఫామ్ ధరించి ఉన్నాడు. యేసుక్రీస్తు నాకు చెప్పారు, ఈ వ్యక్తిని జాగ్రత్తగా గమనించు. అతడు నీ ఇంటి నుండి 10 మైళ్ళ దూరంలో ఉంటాడు. అతడు నీకు బైబిల్ని ఇస్తాడు అని. తిరిగి భూమి మీదికి వచ్చిన తరువాత 19 సంవత్సరాల తర్వాత మొదటిసారిగా నేను రోడ్డుపై నడిచాను. యేసుక్రీస్తు చూపించిన దారిలో నడుస్తూ ఆ ఇంటికి వెళ్ళాను. అక్కడ నేను స్వర్గంలో చూసిన అదే వ్యక్తిని చూసి ఆశ్చర్యపోయాను. అతడు మొదట నన్ను తిరస్కరించిన చివరకు నాకు ఉర్దూ బైబిల్ని ఇచ్చాడు. బైబిల్ చదువుతున్నప్పుడు బాప్తిస్మము గురించి చదివాను. యేసుక్రీస్తు నన్ను బాప్తిస్మము తీసుకోవాలని పిలుస్తున్నాడని నా హృదయం గ్రహించింది. నేను బాప్తిస్మము పొందాను. ఆ రోజు నా పాత జీవితం ముగిసిపోయింది. కొత్త జీవితం ప్రారంభమైంది. కానీ అదే సమయంలో నా కుటుంబం నన్ను పూర్తిగా తిరస్కరించింది. నాకు ఇల్లు లేదు, ఆశ్రయము లేదు. నేను